హలో నమస్తే మామ, ఇప్పుడు మేమైతే సిద్దోట్ కోటకైతే వెళ్తున్నాం. చూడండి, ఇప్పుడు సిద్దోట్ రహస్యం అయితే చూపిస్తాను, పదండి. ఇక్కడి నుంచి అయితే స్టార్ట్, పదండి ఇంకా లోపలికైతే వెళ్దాం. ఇక్కడ కానొస్తుంది చూడండి, అదైతే ద్వారం అన్నమాట. ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళాలి, ఇంకొంచెం ముందుకైతే వెళ్తాం. ఇక్కడ నుంచి అయితే ఇంకా చూపిస్తాను చూడండి. లోపలికైతే ఎంటర్ అయ్యాం. ఇదైతే కోట, ఇక్కడైతే సెక్యూరిటీ రూమ్ అన్నమాట. చూడండి, పాత పాత అయితే పాత కట్టడాలు కొన్ని వందల సంవత్సరాల నుంచి అయితే ఉంది ఇక్కడ. ఇది చాలా బాగుంటది టూరిస్ట్ ప్లేస్కి. తప్పకుండా కడపకు అయితే వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ సిద్దోట్ కోటకైతే రండి, చాలా అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇప్పుడైతే పాత శిల్పకళ కట్టడాలు అయితే చూపిస్తాను చూడండి. పాతకైతే పాత చాలా పాతకైతే ఉంది చూడండి. అంతా చాలా పాత, అంతే మొత్తం పే పగిలిపోయి ఉన్నాయి చూడండి. మొత్తం చాలా పాతగా ఉంది అయితే. ఇక్కడ నుంచి ఇటు వెళ్తే ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే చాలా మంచి ప్లేస్ మామ. ఫోటోషూట్కి అయితే బాగా మంచి ప్లేస్, గ్రీనరీగా ఫుల్గా చాలా బాగుంది. ఇక్కడైతే మస్జిద్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. మస్జిద్ దగ్గరికి అయితే వచ్చాం చూడండి. మస్జిద్ అయితే ఉంది ఇక్కడ, నమాజ్ చదివే వాళ్ళు ముందు అయితే అక్కడ. ఇట్లా వెళ్తే ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ కూడా ఫ్రంట్ కూడా పార్క్ లాంటి ప్లేస్ అయితే ఉంది, ఫొటోస్ దిగడానికి చాలా బాగున్నాయి ప్లేస్లు అయితే. గ్రీనరీగా చెట్లు మధ్య మధ్యలో అక్కడక్కడ చెట్లు, చాలా బాగుంది ప్లేస్ అయితే ఫొటోస్ దిగడానికి. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఇంకొంచెం ముందుకైతే రావడానికి స్కిప్ చేసేసాను వీడియో. చూడండి, ఇక్కడ కూడా ఒక కోట అయితే ఉంది చూడండి. పాత పాత కట్టడాలు అయితే ఇది అప్పుల్లో ఎలా కట్టారో మామ, అంత బాగా చాలా బాగా అయితే చెక్కారు శిల్పాలు అయితే. కోట పైకి వెళ్దాం ఇప్పుడు. మెట్లు అయితే ఇవన్నీ మెట్లు మొత్తం చాలా చిన్నగా ఉన్నాయి చూడండి. కోట ఇదన్నమాట కోట అయితే. ఇటు పక్క చూడండి, కింద అయితే మామూలుగా అంటే మీటింగ్ అయితే పెడతారు కదా, అలాగా ప్లేస్ అన్నమాట ఇది. రాజ్యసభ అని పెడతారు కదా, అది ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడైతే చూడండి, కొంచెం పైకి వెళ్ళి అవతలైతే ఇంకొక మసీద్ అయితే ఉంది, అది చూపిస్తాను చూడండి. ఇది రాజ్యసభ అన్నమాట. ఇక్కడ ఇది రాజులు మీటింగ్ పెట్టేవాళ్ళు ఇక్కడ అప్పుడులో. ఇటు పక్కకైతే ముందుకు వెళ్దాం ఇంకొంచెం.
ఇక్కడైతే నీళ్ళు వచ్చేది అనుకుంటా. ఇది కాలువ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడికి వెళ్ళొద్దని చెప్పేసారు వాళ్ళు అయితే, మనుషులు పెద్దోళ్ళు. అక్కడైతే మసీద్ అయితే ఉంది, అదైతే చూపిస్తాను చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. అప్పుడు అక్కడ నమాజ్ చదివేవాళ్ళంట. ఇక్కడైతే నీళ్ళైతే ప్రవహిస్తూ ఉంది. సో ఇప్పుడైతే ఇక్కడ దర్గా అయితే ఉంది. దర్గా దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు. దాని దగ్గరికి వెళ్ళి దర్గా లోపలికి వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు వీడియో అయితే మీకు చూడండి. పైకి వెళ్ళడానికి మెట్లు అయితే కూడా ఉన్నాయి ఇక్కడ. దర్గా పైకి వెళ్ళడానికి మెట్లు కూడా ఉన్నాయి. లోపలికి అయితే వెళ్దాం, కొంచెం ముందుకైతే వెళ్దాం. ఇక్కడ చెక్కతో కట్టిన ద్వారం కూడా ఉంది మామ. ఇదైతే చాలా గట్టిగా ఉంది. అప్పట్లో చెక్కతోనే కట్టేవాళ్ళంట ద్వారాలు. ఇక్కడ ఎవరో నివాసం కూడా ఉన్నారు. ఇదైతే దర్గా మామ, అదైతే దర్గా. కొంచెం ముందుకైతే వెళ్దాం. అటుపక్క ఇంకొక దర్గా కూడా ఉంది. ఫ్రంట్ వాటర్ కూడా ప్రవహిస్తుంది అక్కడ. ఇక్కడ కింద అయితే గోడ దగ్గర కిందికి వెళ్ళడానికి దారి అయితే ఉంది నీళ్ళ దగ్గరికి. అక్కడ కూర్చున్న మనుషులు అయితే వద్దని చెప్పేశారు, అక్కడికి వెళ్ళకండి మనుషులు అని చెప్పి చెప్పేశారు. సిద్ధవటంలో చూడాల్సిన ప్లేసెస్ అయితే ఇవన్నమాట.